మన కాదంబరి సిల్క్స్ లో flat fifty percent discount and twenty five thousand purchase మీద రెండు కంచి కాటన్ శారీస్ ఉచితం.
Welcome to iDream. నేను ఉదయశ్రీ. కరీంనగర్లో జరిగిన ఒక దారుణమైన సంఘటన గురించి మనం మాట్లాడుకుంటూ ఉన్నాము. ఇది దీపికా హాస్పిటల్లో జరిగింది. ట్రీట్మెంట్ తీసుకుంటోంది ఓ యువతి, I C యులో ఉంది, బెడ్ పైన ఉంది. ఆ యువతి పైన అదే హాస్పిటల్లో ల్యాబ్ టెక్నీషియన్గా వర్క్ చేస్తున్న ఒక దుర్మార్గుడు ఆ అమ్మాయి పైన రేప్ అటెంప్ట్ చేశాడు. ఇది చాలా దారుణమైన ఘటన. అసలు ఆ వ్యక్తికి ఒక ట్రీట్మెంట్ తీసుకుంటున్న అనారోగ్య సమస్యలతో ట్రీట్మెంట్ తీసుకుంటున్న అమ్మాయి పైన ఎలా ఫీలింగ్స్ కలిగాయి, ఈ దుర్మార్గుడి గురికి ఎలాంటి శిక్ష పడాలి, ఇదే ఇవాల్టి మన బర్నింగ్ ఇష్యూ. దీనిపై మాట్లాడడానికి మనతో ఉన్నారు Vijaya Bangaru గారు, మోటివేషనల్ స్పీకర్. మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
అసలు ఇలాంటి సంఘటనలు మాట్లాడుకోవడం చాలా దురదృష్టకరం. మనం ఎంత మాట్లాడినా, ఎన్ని మోటివేషన్స్ మనం ఇచ్చినప్పటికీ మార్పు అనేది ఇప్పట్లో వస్తుందా అన్నట్టుగా అనిపిస్తోంది మాటలతో అయితే.
వస్తున్నాయి. అది హండ్రెడ్ డాలర్స్ ఎన్ని ఎన్ని డాలర్స్ చెప్పలేము, అంత డా- అన్ని డాలర్స్ క్వశ్చన్ అండి అది.
ఉమ్.
సో దీనికి మరి ఎ- ఎలా ఏ విధంగా సొల్యూషన్ దొరుకుతుందో, మగవాళ్ళ బుర్రలు ఎప్పుడు ఆలోచనలు మారిపోతాయో కూడా మనకు తెలియట్లేదు.
ఉమ్. ఉమ్. ఇంత దుర్మార్గమా అసలు? ఆ అమ్మాయికి హెల్తే బాగాలేదు, బెడ్ పైన ఉంది.
అదే కదండి.
సో ఎ- ఎలా ఉంటుంది ఈ మగవాళ్ళ మెంటాలిటీ? ఇంత దుర్మార్గంగా ఎలా ఆలోచించగలుగుతారు?
అంటే అంటే మీరు చెప్పింది నిజంగానే హాస్పిటల్ హాస్పిటల్కి ఎందుకు వెళ్తాం ఉదయశ్రీ? ఎవరైనా, మీరైనా నేనైనా మన పరిస్థితి బాగాలేనప్పుడు, ఇంకా కొంతమంది నడవలేని స్థితిలో, కొంతమంది అన్కాన్షియస్ స్టేజ్లో, కొంతమంది సీరియస్ కండిషన్లో వెళ్తారు కదా.
హెల్త్ ఇష్యూస్తోనే వెళ్తాం ఎవరైనా. ఉమ్.
ఒక అంటే హాస్పిటల్ అన్నా డాక్టర్ అన్నా మనం ఒక దేవుళ్ళలాగా, హాస్పిటల్ అంటే ఒక దేవాలయం లాగా కదా.
అంతే.
అక్కడికి వెళ్ళిన తర్వాత మనం బాగా వస్తామనేసి దేవుళ్ళను అందుకనే వైద్యో నారాయణ హరి అంటారు. ఎందుకంటే దేవుణ్ణి డాక్టర్లను మనం ఒక దేవుళ్ళలాగా చూస్తాము.
ఉమ్. దేవుళ్ళ.
దేవుడు ఏది చెప్తే అది నమ్మినట్టుగా డా దేవుళ్ళ డాక్టర్లను కూడా ఒక మనం ఒక దేవుడిగా చూసి ఆ లోపల ఏం అవసరం ఉందో కూడా మనకు తెలియదు. సార్ మా అమ్మాయి ఎలా ఉంది, మా బాబు ఎలా ఉన్నాడు, మా వాళ్ళు ఎలా ఉన్నారని ఒక దేవుడికి దండం పెట్టినట్టుగా దండం పెట్టి సార్ చెప్పండి సార్ అని అడుక్కుంటాము.
ఆ.
సో వాళ్ళు ఏది చెప్తే అది నమ్ముతాము.
ఉమ్.
వాళ్ళు ఒక పెద్ద వంద టాబ్లెట్స్ ఇచ్చి మెడిసిన్స్ తీసుకురండి అర్జెంట్ అంటే అప్పు చేసో సప్పు సప్పు చేసో లేకపోతే అడుక్కోనో మందులు తీసుకొచ్చి ఎందుకు ఇస్తామంటే మన నమ్మకంతో కదా. మా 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 వాళ్ళు లోపల ఉండే వాళ్ళు బయటికి క్షేమంగా వస్తారన్న నమ్మకంతో ఎవరైనా హాస్పిటల్కి వెళ్తారు.
ఉమ్.
అలాంటి చోటే అలాంటి చోటే ఈ దుర్మార్గం జరిగింది అంటే, అంటే మనం హాస్పిటల్కి వెళ్ళాలంటే కూడా ఇప్పుడు పేషెంట్ డాక్టర్ దగ్గరికి వెళ్ళాలంటే డాక్టర్తో పాటు కంపల్సరీగా ఎవరో ఒకరు ఉండాల్సిన పరిస్థితి అనేది వచ్చినది. దీన్ని బట్టి నిజంగా ఆ అమ్మాయికి ఆ అమ్మాయికి ఒంట్లో బాగలేక I C యులో, అంటే జనరల్గా I C యులో ఎవరు ఉంటారంటే చాలా కాన్ అదే కండిషన్ బాగలేని వాళ్ళు, సో చాలా సీరియస్గా ఉండేవాళ్ళు ఉంటారు కదా.
ఉమ్. హ్మ్. హ్మ్.
అలాంటి అమ్మాయి అంటే స్పృహ లేకుండా తన తన ఒంటి మీద తనకే స్పృహ లేదు, ఆరోగ్యం బాగలేదు, చాలా కండిషన్ సీరియస్గా ఉండి ఒళ్ళు తెలియకుండా తన తను ఎక్కడున్నానా కూడా తెలియకుండా పడుకోనున్న పరిస్థితులలో ఒక ల్యాబ్ టెక్నీషియన్ వచ్చి ఆ అమ్మాయికి మత్తుమందు ఇచ్చి ఆ అమ్మాయిని మీద ఆ అమ్మాయిని బలాత్కారం చేశాడు అంటే ఇది ఇప్పటికప్పుడు ఇలా చూడగానే వచ్చిన ఆలోచన అయితే కాదండి.
హ్మ్.
ఎప్పటి నుంచో అతను అంటే ఎప్పటి నుంచో అంటే కొంత కొంత టైం నుంచి ప్లాన్ చేస్తున్నాడు, ఇక్కడ ఎవరు ఉండరు కాబట్టి ఈమె ఈమె నేను లొంగ తీసుకోవాలని అనుకున్నాడు.
హ్మ్. హ్మ్.
సో నిజంగా ఒంట్లో బాగా I C U లో ఉన్న మనిషి నిజంగా నా పాపం అతనితో పోరాడలేదు, అరవలేదు కదా, పరిస్థితి బాగలేదు. అందుకని పాపం ఎంత నరకం నరకం అనుభవించిండో నిజంగా ఆమెకే తెలుసు అండి, ఎవరికి తెలీదు.
అయినా I C U అంటే ఎప్పటికప్పుడు అబ్జర్వేషన్ ఉంటది కదా అసలు.
ఉంటది. మరి ఆ రూమ్లో ఎవరూ లేరట, ఆ అమ్మాయి ఒక్కతో ఒక్కతే ఉండొచ్చు. అవన్నీ అతను అనుకూలంగా చేసుకున్నాడు. అంటే అక్కడే పనిచేసే అతను కదమ్మా, తెలుసు ఈ టైంలో ఎవరొస్తారు, ఏ టైంలో ఏ టైంలో వచ్చి మందులు ఇస్తారు, ఏ టైంలో ఆ పేషెంట్ను ఒంటరిగా బయట వాళ్ళనైతే మీరు అన్నట్టుగా అసలు ఎవరిని లోపలికి రానియరు.
హ్మ్. ఆ! ఏ టైంకి ఎవరొస్తారు? హ్మ్. హ్మ్. హ్మ్.
ఆమెకు సంబంధించిన వాళ్ళని ఎవరన్నా పేషెంట్కి సంబంధించిన వాళ్ళని ఎవరిని లోపలికి రా రానియరు.
హ్మ్. హ్మ్.
వెళ్ళినా కూడా ఒక రెండు నిమిషాలు చూసేసి బయటికి రమ్మంటారు కదా.
హ్మ్. హ్మ్.
అలాంటివన్నీ చూసుకొని అతను ఆ ప్రయత్నం చేశాడు. సో ఇంకా మనము ఎవరిని నమ్మాలో ఎవరి దగ్గరికి వెళ్ళాలో కూడా తెలియటం లేదండి.
రోడ్డు మీద వెళ్తున్నా భయమే మనకి, హాస్పిటల్లో ట్రీట్మెంట్కి వెళ్తే అక్కడ భయమే, బస్కెళ్ళాలన్నా భయమే.
వెళ్తాం అంటే బస్సులో పిల్లల్ని పంపించాలంటే డ్రైవర్తో క్లీనర్తో భయము, స్కూల్కు పంపించాలంటే టీచర్స్తో భయము, పార్కుకు పంపించాలంటే అక్కడ ఎవడు ఏం చేస్తారో తెలీదు. ఇంట్లో ఉంచుదాము మనం మనం కానీ పిల్లల్ని కానీ ఉంచుదామంటే అన్నలు తమ్ముళ్ళు ఏం చేస్తారో, చివరికి చెప్పుకోవడానికి మనకు సిగ్గుచెట్టు తండ్రి ఏం చేస్తాడో కూడా తెలీదు.
హ్మ్. హ్మ్.
పోనీ పక్క వాళ్ళ ఇంట్లో వదిలి పెడదామంటే వాడేం చేస్తాడో తెలీదు. ఎక్కడుండాలి ఆడవాళ్ళు, ఎక్కడుండాలో కూడా తెలియటం లేదు.
హ్మ్.
ఆడవాళ్ళు అంటే అమ్మాయిలు కాదు, ఆడవాళ్ళు కాదు, పెద్దవాళ్ళు కాదు, పెద్ద సీనియర్ సిటిజన్స్ కాదు, చంటి పిల్లలు కాదు, తల్లి పక్కలో పడుకొని పాలు తాగే పిల్లల్ని కూడా వదలని దుర్మార్గులు అయిపోయారు.
అవును.
కాబట్టి దీన్ని ఇది ఎప్పుడు ఈ మారుతుందో తెలియట్లేదు. ఇలా జరిగినప్పుడల్లా మనము కూర్చొని చాలా ఆవేదనగా మాట్లాడుకుంటాము. దీనికి ఒక పరిష్కారం చూపించమని ప్రతి ఒక్కరికి మనం అప్పీల్ చేస్తున్నాము. ఇది మళ్ళీ జరగకూడదు, ఈ రోజే ఈ స్టూడియోలో మనం మాట్లాడుకునేది ఈ రోజే లాస్ట్ అవ్వాలనుకుంటాము. కానీ మళ్ళీ మనం బయటికి వెళ్ళంగానే మళ్ళీ వెంటనే ఏదో జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి నిజంగా చట్టాలలో కంపల్సరీగా మార్పులు అయితే రావాలండి.
హ్మ్.
ఏదైనా ఒక ఇష్యూ ఇలా జరిగినప్పుడు కంపల్సరీగా అంటే కఠిన శిక్ష ఉండి ఎలా ఉండాలంటే ఆ రోజు అది జరిగినప్పుడు ఇలా చేశారు కాబట్టి బాబాయ్ నాకు కూడా అదే శిక్ష ఉంటుందేమో నిద్రలో కూడా ఉలిక్కి పడేలాగా అంటే శిక్షలు ఉంటే తప్ప ఇలాంటి వాళ్ళకు బుద్ధి రాదండి.
ఇ హ్మ్. హ్మ్. కరెక్ట్.
అంటే వీళ్ళు ల్యాబ్ టెక్నీషియనే కాదు, కొంతమంది డాక్టర్స్ని కూడా, కొంతమంది మాత్రమే, కొంతమంది డాక్టర్స్ కూడా లేడీ పేషెంట్స్ లోపలికి వెళ్ళినప్పుడు కూడా ఇలా మిస్బిహేవ్ చేసినవి కూడా మనం చాలా చోట్ల చూసాము.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఆహ్, అదంటారు కదండీ! ఆకలవుతది. ఏదో ఒకటి తినాలన్నట్టుగా వాళ్ళకి ఆ క్షణంలో ఆ కోరిక కలిగితే వాళ్ళు ఎవరైనా సరే పిచ్చి వాళ్ళ, మూగవాళ్ళ, గుడ్డి వాళ్ళ, కుంటి వాళ్ళ, కుష్టి వాళ్ళ అనేది చూడకుండా వాళ్ళ మీద పడి వాళ్ళ కోరికను తీర్చుకొని పక్కకొచ్చేస్తున్నారు.
తెచ్చుకో.
అంటే మృగాలకు, మనుషులకు తేడా ఉండట్లేదు. అడవిలో జంతువులు కదా ఒకదాని వెంబడి ఒకటి పడిపోతే అది ఎలా ఉంటాయో అలా చేసుకుంటున్నారు వీళ్ళు.
హ్మ్.
సో, దీనికి ఎక్కడ అంతు ఆర్ అనేది లేదు. నిజంగా ఆ ల్యాబ్ టెక్నీషియన్ ఏం చేస్తారు? తీసుకెళ్తారు, లోపలేస్తారు. కొన్ని రోజుల తర్వాత ఆడి ఇన్‌ఫ్లుయెన్స్ తీసుకొని ఆడిపోతాడు.
హ్మ్.
కానీ ఇప్పుడు I C యులో ఉండే అమ్మాయి తన ఆరోగ్యం కోసం తనని పరీక్షలు చేయించుకోవాలా? లేకపోతే నిజంగానే ఈ అమ్మాయికి ఇలా జరిగింది కాబట్టి ఫిజికల్‌గా ఆ పెయిన్ భరించలేదు కాబట్టి అసలు జరిగి ఇంకోటి జరిగిందా లేదా అని మళ్ళీ టెస్టులు చేస్తారు. జరిగిన తర్వాత ఎలాంటి ట్రీట్మెంట్ తీసుకోవాలి? అసలు ఈమె రోగం అనేది ర- నయమవుతుందా?
హ్మ్.
అంటారు కదా ఏదో ఆహ్, కొండ నాలుకకి ఏదో వేసుకుంటే ఉండ నాలుక పోయినట్టు ఈమె ఆరోగ్యం పాడైపోయినందుకు పోయినందుకు ఇన్ అడిషన్ టు that ఆమెకి ఆహ్, ఇది జరిగిందనమాట.
అవునన్నా కొడుతుంది.
సో, కాబట్టి ఇంకా మనము అందరినీ మళ్ళీ అప్పీల్ చేసుకుంటాం.
హ్మ్.
దయచేసి మగవాళ్ళు మీరు ఇలాంటి పని చేసే ముందు మా ఇంట్లో కూడా అమ్మాయిలున్నారు. అమ్ముంది, అక్కుంది, చెల్లుంది. నా తల్లి కూడా బయటికెళ్ళింది. మా అక్క కూడా నా నా భార్య కూడా బయటికి పని చేసుకోవడానికెళ్ళింది. సో, వాళ్ళ మీద కూడా ఇలా జరిగితే ఎలా ఉంటుందని మీరు ఒకసారి ఆలోచించుకుంటే ఏ మగవాడు కూడా ఆడవాళ్ళ జోలికి రాడండి.
అలాగే చట్టాలు, చట్టాలు కూడా చాలా స్ట్రాంగ్‌గా ఉంటే ఇంకొకసారి ఇప్పుడు ఇతనికి స్ట్రాంగ్ పనిష్మెంట్ ఇచ్చారనుకోండి.
అలా ఆలోచించుకోవట్లేదు. అంతే గదా!
నెక్స్ట్ ఇలాంటి ఏమైనా చేయాలన్న థాట్ ఎవరికన్నా వచ్చినప్పుడు అమ్మో! పనిష్మెంట్ ఇలా ఉంటుంది అని ఒక భయం ఉండాలి.
ఇలా ఉంటుందా?
ఆ భయం ఉంటేనే ఇవి ఆగుతాయి తప్ప అప్పటి వరకు కూడా
ఉండాలి. అలాంటిదేం లేదండి. మ మన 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 కర్మానికి, మన దరిద్రానికి కొంతమంది లాయర్‌లు గూడా, కొంతమంది వాళ్ళు గూడా ఈ ఈ అంటే ఇట్లా తప్పులు చేసిన వాళ్ళ వైపు కూడా మాట్లాడే వాళ్ళుండి, వాళ్ళ వైపున వాదించేసి, వాళ్ళకు బెయిల్ తీసుకొచ్చేసి మళ్ళీ సొసైటీలో వదిలేస్తున్నారు.
హ్మ్. అసలు మెయిన్ అలాంటి వాళ్ళ తరపున వాదించకూడదు కూడా.
వాదించ అసలు ఎవ్వరము రాము ముందుకు అని నిజంగానే అంటే ఎవరొస్తారు చెప్పండి?
ని నిజంగా ఆహ్, అప్పుడు తగ్గుతాయి.
ఆ!
ఈ అప్పుడు తగ్గుతాయి.
అప్పుడు తగ్గుతాయి. కానీ అలా ఉండట్లేదు. మాకు డబ్బులు కావాలనేసి ఆ అతని కండిషన్ బాగలేదనో, లేకపోతే అతనికి అప్పట్లో ఏదో అయిందనో, ఏదో అతని వైపు నుంచి మెడికల్ సర్టిఫికేట్ ఇచ్చేసి అతన్ని తీసుకొచ్చి బయటకి దింపేస్తున్నారు. మళ్ళీ తీసుకెళ్ళి మళ్ళీ ఆడేం చేస్తాడు కొన్ని రోజుల తర్వాత మళ్ళీ అదే చేస్తాడు.
హ్మ్. మళ్ళీ అదే పని చేస్తాడు.
కాబట్టి ఇంకెక్కడ ఉందండి అడ్డు, అంతు అనేది ఉంటే దేనికైనా బాగుంటది.
హ్మ్.
ఉండట్లేదు. దానికోసం అని చెప్పేసి లాయర్‌లందరూ బ వాళ్ళకి కావాల్సింది డబ్బు.
కరెక్ట్.
అంతే. వాళ్ళు కూడా వాదిస్తున్నారు. కానీ అలా వాదించే ముందు ఇదే సంఘటన, ఇదే ఇది నా ఇంట్లో వాళ్ళకు, నా ఇంట్లో ఎవరికైనా నాకు తెలిసిన వాళ్ళకు, నాకు నాకు నా బంధువులకు జరిగితే ఎలా ఉంటది అనేది వా నిజంగా అలా వాదించే డా లాయర్స్ ఆలోచించుకుంటే ఎవరు అలా ముందుకు రారు.
హ్మ్.
కానీ ఎవ్వరు నాకు డబ్బులొస్తున్నాయి కదా అని ఆలోచిస్తున్నారు.
కరెక్ట్.
కాబట్టి వీటన్నిటి మీద చట్టాలలో కంపల్సరీగా మార్పులు రావాలి.
హ్మ్.
ఇంకొకటేందంటే శిక్షలు కూడా చాలా కఠినంగా ఉండాలండి.
హ్మ్.
ఎప్పుడైతే శిక్ష అంటే మీరు ఒక తప్పు పని చేస్తే శిక్ష మీకు ఒక పనిష్మెంట్ అనేది చాలా సివియర్‌గా ఉంటే రెండోసారి చేయడానికి మీరు భయపడతారు. వేరే వాళ్ళు కూడా మిమ్మల్ని చూసి భయపడతారు. కానీ అలా ఎవ్వరు భయపడట్లేదు.
హ్మ్.
ఎందుకంటే ఏముంది లోపలికెళ్తారు, కొన్ని రోజులు ఉంటారు. ఈ కేసు గురించి మర్చిపోయిన తర్వాత మనం మర్చిపోతాము. సో, వాళ్ళు మాత్రం అది పర్స్యూ చేసుకొని బయటకొచ్చేస్తారు.
అదే కదా!
కాబట్టి హాస్పిటల్స్లో రక్షణ లేదు. మళ్ళీ చెప్పినట్టుగా ఎక్కడ అమ్మాయిలకు కానీ, అమ్మాయిలకే కాదు, ఇదివరకు అమ్మాయిలు అనేవాళ్ళు, పెద్దవాళ్ళకి ఎనభై తొంభై ఏళ్ళు జ- ఉన్న ఆడవాళ్ళకు కూడా రక్షణ లేదు.
చిన్న పిల్లలకు, అప్పుడే పుట్టిన పిల్లలకు కూడా రక్షణ లేదు.
సో ఆ, ఆడవాళ్లకు అనేది ఎక్కడ రక్షణ లేదు.
లేదు.
మరి ఏం చేయాలో మనం అర్థం కాదు. రెండు కత్తులు పట్టుకొని తిప్పుకుంటూ తిరగాలేమో మరి, ఎవరు నా జోలికి వస్తే పాడేసి ప- పోతారు అన్నట్టుగా ఉండాలేమో తెలియదు. కాబట్టి ఈ ఎప్పుడు మార్పు వస్తుందో తెలీదు. మార్పు అనేది చట్టాలలో కాదండి, మనుషుల ఆలోచనలో మార్పులు రావాలి.
ఎగ్జాక్ట్లీ.
సో ఇది ఇది నా నాకే జరిగితే, నా వాళ్ళకే జరిగితే ఎలా అని ఏ మగవాడైతే ఆలోచిస్తాడో అప్పుడు మాత్రమే ఇవి జరగడం ఆపుతాయి.
ఆ బుర్రలు ఎట్లాగో ఇప్పుడు పని చేసే రోజులు కాదు ఇవి.
కావు.
ఆ బుర్రలు కరెక్ట్ గా పని చేయాలి అంటే స్ట్రాంగ్ పనిష్మెంట్స్ కూడా ఉండాలి.
ఉండాలి ఉండాలండి.
రైట్.
ఉంటేనే అప్పుడు కొంచెమైనా మార్పు వస్తుంది. వేరే వాడు ఆ తప్పు చేయడానికి భయపడతాడు,
ఆలోచిస్తారు, భయపడతారు. రైట్, thank you అండి.
Thank you.
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
I dream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.